మటుకు ఇప్పుడు చెప్పిన ఆ బాబా యొక్క వాక్కును మటుకే తీసుకొని మన నిజ జీవితంలో బాబా మనకి మరి రోగాన్ని ఈ విధంగా తగ్గించారా అనే దానికి నిదర్శనముగా నా జీవితంలో జరిగిన ఒక బాబా యొక్క లీలని మీ ముందు చెప్పాలనుకుంటున్నాను. ఈరోజు నిజానికి వీరిద్దరి మధ్యలో కూర్చుని పారాయణం చేయవలసినటువంటి వాడిని మరి కుర్చీలో కూర్చుని చేయడానికి గల కారణం, నాకు స్పైనల్ కార్డులో బ్రేక్ ఉంది. అందుకని నేను ఇక్కడ కుర్చీలో కూర్చుని సచ్చరిత్ర చదవటం చేస్తున్నాను తప్ప మీరందరూ క్షమించాలి ఈ విధంగా చేస్తున్నందుకు. రెండు వేల ఒకటవ సంవత్సరము అంటే దాదాపుగా ఇరవై మూడు సంవత్సరాల వెనక జరిగిన విషయాన్ని చెప్తున్నాను. రెండు వేల ఒకటో సంవత్సరంలో నేను ప్రతిరోజు కూడా మా ఇంట్లో నీళ్లు వస్తుండేవి, మంచినీళ్ళు. అది సంపు అండర్ గ్రౌండ్లో ఉండేది. ఆ అండర్ గ్రౌండ్లో నిలబడి బిందెలతో నీళ్లు పడుతూ ప్రతిరోజు కూడా ఆఫీస్కి వెళ్ళే లోపల ఆ పని చేస్తూ ఉండేవాడిని. నింపిన తర్వాత ఆ టబ్బుని ఉన్నట్టుండి పైకెత్తాను. ఆ చిన్న పొరపాటు చేయటం వలన నాకు డిస్క్ జారిపోయింది వెనక, ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ దగ్గర డిస్క్ జారిపోయింది. నాకు ఆ విషయం తెలియదు నిజానికి. విపరీతమైన నొప్పి వచ్చింది, ఒక చప్పుడు అయింది టక్ అని. అప్పుడు వెంటనే నేను ఆఫీస్కి రాలేకపోని స్టేజ్లో ఉండటం వల్ల ఫోన్ చేసి నేను ఈరోజు ఆఫీస్కి రావటం లేదు, నాకు ఒంట్లో బాగాలేదని చెప్పారు. కానీ జరిగిన విషయం ఏం చెప్పలేదు. పక్కనే దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. ఆయన చూసి ఒక ఇంజక్షన్ ఇచ్చారు. ఇచ్చి ఇది సాయంత్రానికి తగ్గిపోతుంది, ఒకవేళ తగ్గకపోతే మళ్ళీ రండి సాయంకాలం అని చెప్పారు. సాయంకాలం నేను ఇంజక్షన్ తీసుకుని పడుకోగానే, దయచేసి మాట్లాడద్దండి ఎవరు, ప్లీజ్ దయచేసి మాట్లాడకండి. ఇది మనం మాట్లాడుకుంది బాబా యొక్క గొప్పతనం గురించి చెప్పుకోవటానికి. మీకు రేపు పొద్దున మీకు కూడా ఇలాంటి అనుభవాలు కలుగుతాయి కాబట్టి చెప్తున్నాను. సాయంకాలం డాక్టర్ దగ్గరికి పోదాం, మధ్యాహ్నం పడుకుని లేవంగానే నా పరిస్థితి అసలు శరీరం అటు ఇటు కదలకుండా ఉండిపోయింది.
మళ్ళీ నేను ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే డాక్టర్ చూసి ఎక్స్రే తీయించారు. ఎక్స్రే చూసి డాక్టరు ఒక యాక్సిడెంట్ అయితే ఎలా ఉంటుందో మీ స్పైనల్ కార్డు ఆ విధంగా ఇంజూర్ అయిపోయి ఉంది, ఇది ఎవరైనా నీళ్ల టబ్బు ఎత్తితే ఇలా జరుగుతుంది అనేటానికి అవకాశమే లేదు, అలా ఉంది, ఆల్మోస్ట్ క్రాక్ ఉంది దాని మీద, ఇది నేను ముట్టుకోలేను, కాబట్టి దీన్ని మీరు ఈ ఎక్స్రే రిపోర్ట్ తీసుకొని ఒక సర్జన్ దగ్గర ఇమీడియట్గా వెళ్ళమని నాకు సజెస్ట్ చేశారు. నేను సర్జన్ దగ్గరికి వెళ్తే ఆయన ఆంధ్ర మహిళా సభ సూపరింటెండెంట్ అయినా, చాలా పెద్ద ఆర్థోపెడిక్ డాక్టర్ అయినా, ఆయన నా రిపోర్ట్ చూసి ఎంఆర్ఐ చేయించారు. ఎంఆర్ఐ చేసిన తర్వాత చూసి నా భార్యను పిలిచి చెప్పాడు, అమ్మ ఇంకొద్ది కాలంలో ఇతను ఇంకా బెడ్ నుంచి లేవలేడు, కంప్లీట్గా బెడ్ మీద ఉండిపోవాల్సి వస్తుంది, దీనికి ఒకటే మార్గము, ఆపరేషన్ అయినా చేయించుకోవాలి, లేని పక్షంలో ఇంకా అతను ఉద్యోగం మానేసేసి కంప్లీట్ బెడ్ మీద రెస్ట్గా ఉండాలి, ఈ రెండింటిలో మీరు డిసైడ్ చేసుకోండి. ఆపరేషన్ చేస్తే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్స్ ఉంది, తగ్గుతుందా లేదా అనేది గ్యారంటీ ఇవ్వలేను అని చెప్పారు అనమాట. ఎందుకంటే అంత సివియారిటీగా ఉందని చెప్పాడు. అప్పుడు నా పా నాకు ఒకతే అమ్మాయి, చిన్న పాప, ఒకటో క్లాస్ చదువుతుంది. మరి డాక్టర్ చెప్పినట్టు ప్రకారం నేను ఉద్యోగం మానేస్తే మరి నాకున్న కూతురు భవిష్యత్తు ఏం కావాలి? నేను దానికి ఏమాత్రం కూడా వ్యధ చెందకుండా పూర్తిగా బాబాని నమ్ముకొని నాకు ఓపిక ఉన్నంత వరకు ఆఫీస్కి వెళ్ళవలసిందే, పని చేసుకోవాల్సిందే, ఏమైతే కానీ బాబాయ్ చూసుకుంటాడని నమ్మకం మీద రెండు వేల ఒకటో సంవత్సరం నుంచి ఈ రోజు వరకు కూడా నేను ఆపరేషన్ చేయకో చేసుకోకుండా మరి రెండు వేల పంతొమ్మిదిలో మా అమ్మాయికి వివాహం చేయించి, మా అమ్మాయిని పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయించుకొని ఆ అమ్మాయిని ఒక ఇంటికి పంపించి వివాహం చేసుకున్న తర్వాత ఆ అమ్మాయిని పంపించేసిన తర్వాత రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఇంకా రెండున్నర సంవత్సరాలు ఉందనగా నేను వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని బయటకు వచ్చాను. దీనికి ఇచ్చిన శక్తి అంటే ఇరవై మూడు సంవత్సరాల బలహీనత నేను పడకుండా, నా వెనక ఇంత ప్రమాదం ఉన్నా కూడా ఏ రోజు నిరుత్సాహం పడకుండా నాకు అండగా తోడుగా నీడగా ఉండి, నేను ఆఫీస్కి వెళ్తున్నా ఆఫీస్ నుంచి వస్తున్నా కూడా నాతో పాటే ఉండి నాతో పాటే నా చేత వర్క్ చేయించి ఇంటికి తెచ్చిన మహానుభావుడు సద్గురు సాయినాథుడు.
దీనికి నిదర్శనం మీరు అడగచ్చు, మరి మీరు అనుకుంటే కాదు కదా, మాకు కూడా తెలియాలి కదా, బాబా మీకు కనిపించారా చేశారా అంటానికి ఒక చిన్న నిదర్శనం. మధ్యలో ఇలా నొప్పులు రావటము, ఇంజక్షన్ తీసుకోవటం, మందులు వేసుకోవటం, ఆఫీస్కి వెళ్ళటం, నరకంలాగా అనుభవిస్తున్న టైంలో ఒకసారి షిరిడీకి వెళ్ళేసి వచ్చిన తర్వాత విపరీతమైన నొప్పి వచ్చేసింది. గురు పౌర్ణమికి నుంచి ఇంటికి రాగానే విపరీతం, అసలు భరించలేని నొప్పి వచ్చేసింది. ఆ నొప్పి ఏంటంటే అసలు నేను ఆఫీస్కి ఫోన్ చేయటం ఇవాళ రావట్లేదండి, మర్నాడు ఫోన్ చేయటం ఇవాళ రావట్లేదండి. ఆఫీస్ వాళ్ళు కూడా ఎంతగాని మనకు సహకరిస్తారు, వాళ్ళు కూడా నమ్మకపోవచ్చు కదా ఇలాంటి పరిస్థితి చూసి. మరి నాలుగు రోజులు అయిపోయింది నాకు. ఎప్పుడు అడగంది ఆ రోజు నాలుగో రోజు రాత్రి సాయిబాబా ఫోటో దగ్గర నిలబడి ఆయన నిలదీసి అడిగాను, బాబా ఏంటి పరిస్థితి నాకు, నేను ఇంకా బెడ్ నుంచి లేస్తానా, ఇంకా నేను ఆఫీస్ని విరమించేసుకోవాలా, ఇవాళ నాలుగు రోజులు అయిపోయింది, నాకు లీవ్స్ లేవు, ఆఫీస్లో నేను ఒక్కడే, మరి అక్కడ ఏం జరుగుతుందో ఏంటో ఏమీ తెలియదు, గందరగోళంగా అయిపోయిన పరిస్థితి. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో నువ్వు మార్గం నాకు తెల్లారే లోపల నాకు చెప్పాలి బాబా, మరి నీ నువ్వు ఏది చెప్తే నేను దాన్ని ఫాలో అవుతానని బాబాని ఒక మాట అడిగి నిద్రపోయాను. అర్ధరాత్రి సాయిబాబా స్వప్నంలో కేవలము తన అరచేతిని కఫ్నిని మాత్రమే దర్శనం ఇప్పించారు. అంటే ఆయన పూర్తి దర్శనం నాకు అర్హత లేదని అనుకోవాలి. బాబాని చూడాలంటే మనం చాలా చాలా సాధన చేసుకోవాలి, చాలా చాలా గొప్ప గొప్ప ఇలాంటి సచ్చరిత్రలో పాల్గొనాలి, వినాలి, ఈ బాబా చెప్పినవి మనం ఆచరణ చేయాలి. ఇవన్నీ చేస్తేనే బాబా ఏదో ఒక రోజు మన మీద నిష్కామ కర్మ చేస్తేనే తప్ప మనల్ని కరుణించరు అనేది మనం గ్రహించాలి. నాకు కేవలము ఒక చె అరచెయ్యి ఒక కఫ్ని మాత్రమే దర్శనం ఇచ్చారు బాబా. పెద్ద పెద్ద వేళ్ళు, చెయ్యి చాలా అరచేయి చాలా పెద్దగా ఉంది. వచ్చి నేను పడుకుని ఉంటే వీపు మీద చేయి పెట్టారు. కరెక్ట్గా నాకు ఎక్కడ ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ దగ్గర బాగా ఉందో ఆ పైన చేయి పెట్టి ఆపారు. చెయ్యి ఆపంగానే రెండు ఆ వెన్నుపూస వీపు రెండు భాగాలుగా చీలుకుంది చర్మం. తెర తీసుకుంటారు చూసారు సినిమా హాల్లో ఎలా అయితే తెర తీసుకుంటారో అలా తెరిచిపోయింది. లోపల స్పైనల్ కార్డ్ కనపడింది స్వప్నంలో. బాబా తన చూపుడు వేలు తీసుకొని కరెక్ట్గా ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ దగ్గర ఎర్ర బాల్ ఉన్న ప్లేస్ చూపించి మరాఠీలో నీకు బాధ ఇదని చెప్తే నాకు అర్థం కాలేదు, మరాఠీ నాకు రాదు కదా, ఆయన మరాఠీలో మాట్లాడుతున్నారు. బాబా నీకు వచ్చిన భాషతో మాట్లాడితే నాకు ఏమర్థం అవుతుంది, మరి నాకు తెలుగు తప్ప ఏం రాదు కదా, నువ్వు ఏం చెప్తున్నావో అర్థం కావట్లేదు అంటే అప్పుడు తెలుగులో చెప్పాడు.
నీ బాధ ఇక్కడ ఉంది, నువ్వు ఇక్కడ బాధపడుతున్నావు, ఈ బాధను ఇప్పుడు నీకు ఆపరేషన్ నేను చేస్తున్నాను, డాక్టర్ కాదు, నేను నీకు ఆపరేషన్ చేస్తాను, కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నేను చేసిన ఆపరేషను కేవలము టెంపరరీ, శాశ్వతము కాదు, మధ్య మధ్యలో నిన్ను బాధ పెడుతుంది, లేని పక్షంలో ఇప్పుడు నా చెయ్యి పెట్టకపోతే నీకు ఎంతో ప్రమాదం జరుగుతుంది, కాబట్టి నా చెయ్యి పెడుతున్నాను, కొంతకాలం మధ్య మధ్యలో నీకు కాపాడుతుంది, మధ్య మధ్యలో వస్తుంది అని బాబా చెప్పారు. మరి మీరు అనుకోవచ్చు, ఇదేంటి భగవంతుడు ఫలం పూర్తిగా ఇవ్వాలి కదా, సగం ఇస్తాడా, మరి బాబాను ఎందుకు కొలుచుకోవాలని మీరు అనుకోవచ్చు. నా కర్మ అలా ఉంది పూర్వజన్మలో, అది మర్చిపోకూడదు. నేను పూర్వజన్మలో ఏం చేశానో, ఎన్ని పాపాలు చేశానో, ఎంత కర్మాన్ని నేను మోసుకొచ్చానో, మరి దాన్ని అనుభవించాల్సిందే కదా. మరి ఇది ఆయన కనుక బాబాని ఆయన ఆయన పాదాలు పట్టుకోవటం వలన నా కర్మను తగ్గిస్తున్నాడని గ్రహించాలి, లేకపోతే నేను ఎప్పుడో వెళ్ళిపోయేవాడిని. అలా చెప్పి మీకు కొన్నాళ్ళ వరకు నీకు మధ్య మధ్యలో వస్తూ ఉంటుంది, నేను ఆపరేషన్ చేస్తాను కానీ భయపడకని చెప్పారు. చెప్పి ఆయన కళ్ళు మూసుకో, పెద్ద చప్పుడు అవుతుంది, నీకు భయపడద్దు అని గట్టిగా చెప్పారు. నేను నిద్రపోతున్న వ్యక్తిని కదా, పెద్ద చప్పుడైంది, ఎముక విరగొడితే ఎలాంటి చప్పుడు, టక్కని పెద్ద చప్పుడైంది. ఆ చప్పుడుకి భయపడిపోయి లేచాను నిద్రలో. లేచి చుట్టూ చూస్తే ఇల్లు అంతా నా భార్య పక్కన చూస్తే చీకటి ఉంది. ఏంటి ఇంట్లో ఉన్నాను కదా, ఇంత బాబా ఇంత స్పష్టంగా చెప్తున్నాడు, అంత పెద్ద చప్పుడైంది ఏంటి, నాకు ఇది కల కాదు కదా. నిజంగా నాకు చప్పుడు వినపడింది, గట్టి చప్పుడు. ఆ చప్పుడు ద్వారానే లేచాను, లేదా లేవలేను కదా. నిద్రలో ఉన్న కళని నేను ఇంకా ఆస్వాదిస్తూ ఇంకా ముందుకెళ్ళేవాడిని. ఆ చప్పుడుకి లేచాను, భయపడి లేచాను. లేచి నేను మళ్ళీ కళ్ళు మూసుకొని పడుకుంటే మళ్ళీ కనపడ మళ్ళీ చెయ్యి మాత్రమే కనపడి, నువ్వు కళ్ళు తెరవద్దన్నాను, భయపడదు, ఎందుకు భయపడతావు అని చెప్పాను కదా, రెండో ఎముక ఎరగొడుతున్నాను అది కూడా వినని చెప్పాడు. రెండో ఎముక టక్కని మళ్ళీ విరగొట్టాడు, గట్టి చప్పుడైంది. మళ్ళీ లేచి నేను అయిపోయిన తర్వాత మళ్ళీ తన అభయహస్తాన్ని వీపు మీద పెడితే మళ్ళీ తెర మూసుకున్నట్టు మూసుకుపోయింది. నా వెన్నుపూస పైన ఉన్నటువంటి చర్మం అంతా మూసుకుపోయింది. మూసుకుపోయిన తర్వాత బాబా ఇంకా లే, మంచం నుంచి లే, నడువు, రేపటి నుంచి ఆఫీస్కి వెళ్ళిపోని చెప్పాడు. నేను బాబా అసలు లేవలేకపోతున్నాను, కదలలేకపోతున్నాను, నా పరిస్థితి ఏంటి, నేను చిత్రం ఉన్న ఎముకల్ని ఇరగొట్టేసావు రెండుని, మరి నేను ఇంకా ఏం లేస్తాను, నేను లేవలేను కదా అంటే, నువ్వు నన్ను చూడాలనుకుంటున్నావు కదా, నీ హాల్లో నేను కూర్చుని ఉన్నాను, లేచి చూసి దర్శనం చేసుకుని వెళ్ళి పడుకో, ఏం కాదు అంటే, సామాన్లు అన్నీ అడ్డున్నాయి, నేను నడిస్తే సామాన్లు ఉన్నాయి కదా, అసలే నేను పేషెంట్ కదా, ఎలా నాకు తగిలి మళ్ళీ పడితే పెద్ద ప్రమాదం కదా అంటే, అన్నీ తీసేసాను సామాన్లు అన్ని పక్కన ఏం లేవు, నువ్వు లేచి శుభ్రంగా నడువు అని చెప్పారు. నిజంగా నా కళ్ళు మళ్ళీ మెలకువ చూస్తే ఎవరు లేరు. అమాంతంగా లేచానండి. నాలుగు రోజుల నుంచి ఇటు అటు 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 కలపలేని శరీరాన్ని అమాంతంగా లేచి కూర్చున్నాను. కూర్చుని నిలబడ్డాను, వెళ్ళిపోయాను, స్పీడ్గా వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి వాష్రూమ్కి వెళ్ళి, వాష్రూమ్కి వెళ్ళిన తర్వాత బయటకు వచ్చి లైట్ ఆపుతుంటే హాల్లో ఉయ్యాల్లో ఒక ఆజానుబాహుడు కూర్చుని ఉన్నారు. ఇది నా భ్రమ కాదు, సత్యంగా చెప్తున్నాను, నా భ్రమ కాదు. ఆజానుబాహుడు కూర్చుని ఉంటే ఆయన చూసి కళ్ళు తిరిగిపోయి భయం వేసేసింది. మనం దేవుడిని చూస్తాం చూద్దాం అని అన్నంత మాత్రం చాలా తేలికైన విషయం కాదు. ఒళ్ళు గుండె గబగబగా కొట్టేసుకుంది, గాబరా వచ్చేసింది, కళ్ళు దించేసుకున్నాను, తల దించేసుకుని ఒక్క క్షణం ఆగిపోయాను. భూతమా ఏంటి అనేటట్టు భయపడిపోయాను. వెంటనే కళ్ళు పైకెత్తినప్పుడు ఎవరు లేరు. ఒక ఉయ్యాల గాలి లేచి వెళ్ళిపోతే ఉయ్యాల ఎలా ఉంటుందో అట్లా ఊగింది హాల్లో, మనిషి లేచంగానే వెళ్ళిపోయేటట్టుగా. నిదర్శనం చూపించాడు, నేను వచ్చాను, నువ్వు చూడలేకపోయారు మూర్ఖుడా అని. వెంటనే నేను మామూలుగా నా నా బెడ్రూమ్కు వచ్చేసాను, పడుకున్నాను. పడుకున్న తర్వాత మన్నాడు పొద్దున్న లేచి మామూలుగా తిరుగుతున్నాను, బ్రష్ చేసుకున్నాను, స్నానం చేశాను. మామూలుగా తనకు చెప్పాను నేను ఆఫీస్కి వెళ్తున్నానంటే అతను ఆశ్చర్యపోయింది. తను ఎలా వెళ్తున్నారంటే రాత్రి కాదంటే, బాబా నాకు రాత్రి ఆపరేషన్ చేసేసాడు, తగ్గిపోయింది, నేను ఆఫీస్కి వెళ్తున్నాను అనుకుని స్కూటర్ మీద ఇరవై కిలోమీటర్ల ఆఫీస్ జర్నీ చేశాను. అదే రోజున ఏ నొప్పి లేకుండా ఏం లేకుండా వెళ్ళొచ్చాను. బాబా చెప్పిన తర్వాత చాలా కాలం పెయిన్ ఆగిపోయింది. ఆయన ఎప్పుడో నాకు చెప్పారు, మధ్య మధ్యలో వస్తుంది, నువ్వు అనుభవించ తీరాల్సిందే అన్నారు. మధ్య మధ్యలో వస్తూనే ఉంది. ఈ కార్యక్రమానికి రాకముందు కూడా బాగా వచ్చింది, కానీ బాబా తగ్గించి తీసుకొచ్చారు. కాబట్టి ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, అన్ని రోగముల కంటే కూడా ముఖ్యమైనది బాబా చరణాలను పట్టుకొని ఆయన శరణాగతి కోరితే తప్పకుండా మనకి వచ్చినటువంటి రోగం కానీ ఏదైనా కూడా తప్పకుండా తగ్గించే అసలైన doctor Sadguru Saibaba. Thank you so much.
Samarth Sadguru Sainath Maharaj కి. నిజంగా మనం సచ్చరిత్రలో బాబా లీలలు ఇప్పటి వరకు మనం విన్నాము, చదువుకున్నాము. ఇలాంటి అద్భుతాలు బయట కూడా చేస్తారు బాబాని ఇప్పుడు మనం.